Hi guys, welcome back to our YouTube channel. Okay, so ఈరోజు మనము ఏం చేయబోతున్నాం అంటే, మీరు ఆల్రెడీ థంబ్నైల్లో చూసే ఉంటారు, గులాబ్ జామున్ చేయబోతున్నాం అనమాట. గులాబ్ జామున్ చేస్తున్నాం కదా, ఎందుకు దానికి అంత స్పెషల్ అని అంటే, గులాబ్ జామున్ చేసేది నేను. It's me me hi I'm the problem, it's me. అంటే ఇప్పుడు అవన్నీ చేయాలంటే దానికి కావాల్సిన సామాన్లు ఉండాలి కదా. గులాబ్ జామున్ ప్యాకెట్లు ఆ రెండు చూసే నేను గులాబ్ జామున్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. సామాన్లు లేవు. సో ఇప్పుడు ఏం చేయాలి, తెప్పించాలి. తెప్పిస్తున్నాను ఇప్పుడు. సో వచ్చ అవి వచ్చాక వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. Okay,
Two hours later.
So ఈరోజు గులాబ్ జామున్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను కాబట్టి సామాన్లన్నీ ఇక్కడ పెట్టుకున్నాను, కావాల్సిన పదార్థాలు అన్నీ. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు చూసి నేర్చుకోండి చూసి నేర్చుకోండి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఒకవేళ తెలుసుంటే ఏమైనా మిస్టేక్ చేస్తే మీ స్టైల్లో ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్గా ఏమైనా మీరు చేసినట్లయితే నాకు చెప్పండి. ఓకే, సో ఇప్పుడు గులాబ్ జామున్ నా చేతుల మీదుగా నేను చేయబోతున్నాను అనమాట. ఏదో నాకు తెలిసినట్టు నేను చేస్తున్నాను.
సో చూడండి మీరు కూడా ఒకవేళ నేర్చుకోవాలనుకుంటే మీరు కూడా నేర్చుకోండి గైస్. ఎప్పుడైనా పనికి వస్తుంది. మీరు ఒక్కరింట్లో ఉన్నారనుకోండి, ఏదైనా తినాలనిపిస్తుంది అనుకోండి, బయట నుంచి ఆర్డర్ పెట్టుకోని పరిస్థితిలో మీరు కూడా ఒక్కరింట్లో ఉన్నప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు నాలాగా నేను ఎలా చేసుకుంటున్నాను అలా అనమాట. సో స్టార్ట్ చేసేద్దాం.
Gulab jamun powder first ready mix. So దీన్ని గిన్నెలో వేసుకొని టక్టకా చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ఏదైనా పని చేసేటప్పుడు ఫస్ట్ చేతులు కడుక్కోండి గైస్, మంచిది, హైజీన్. ఓకే, సో పౌడర్ అంతా వేసేస్తున్నాను బౌల్లోకి. పిండి కలిపేటప్పుడు కొంతమంది వాటర్తో కలుపుకుంటారు, వాటర్తో కలుపుకుంటారు, మిల్క్తో కూడా కలుపుకుంటారు. మేమైతే మిల్క్తో కలుపుకుంటాము. సో మిల్క్ కూడా రెడీగా ఉన్నాయన్నమాట. సో ఇది మిక్స్ చేసేద్దాం. క్వాంటిటీ మీరు చూసుకుంటూ అంటే మిక్స్ చేస్తూ ఈ చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మీరు ఫస్ట్ ఎక్కువ వేస్తారు అనుకోండి, పిండి నీరు నీరు అయిపోతుంది అనమాట, పల్చగా అయిపోతుంది. సో అదే కొంచెం చూసుకోండి.
చూడండి, ఇలా ఇలా రావాలన్నమాట, లైక్ this. దీన్ని ఇప్పుడు ఒక five to ten minutes side పెట్టుకుందాము. ఇది ఇలా ఉంటుంది. ఈలోపు మనం పాకం కోసం రెడీ చేసుకుందాం. అండ్ ఈలోపు ఇది బాల్స్ మనం వేయించాలి కదా, అది ఆయిల్ హీట్ అవ్వాలి. సో ఆయిల్ వేసుకోవచ్చు, ఇంకా గీ కూడా మీరు కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే గీ వాడుతున్నాను. ఈలోపు ప్యాన్ కూడా హీట్ అవుతుంది కాబట్టి చేసేద్దాం. కొన్ని గీ వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇది కొలతలు అది ఏం లేదు, బాల్స్ అదే గులాబ్ జామ్ బాల్స్ చేస్తాం కదా, అవి ములిగే వరకు ఎంత పడితే అంత. ఆయిల్ అంత గీ మనం వాడలేం కాబట్టి నేనైతే ఇంత వేసుకుంటున్నాను. ఈలోపు ఇంకొక వైపు కూడా పెట్టుకుంటున్నాము గులాబ్ జామ్ పాకం కోసం. గైస్, ఈ ప్యాకెట్ మీద nine hundred grams of sugar అని రాశారు. మేము ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుంటున్నాను నేను, ఎందుకంటే ఎక్కువ షుగర్ మేము మేము కూడా తినం. వాటర్ వేసుకుంటున్నాను. ఎవరైనా ముందు నుంచి కెమెరా పెడతారు, నేను వెరైటీ అండ్ మనం ఎప్పుడు వెరైటీగా ఉండాలి కాబట్టి నేను వెనక నుంచి చూపిస్తున్నాను. ఇది కూడా ఈలోపు హీట్ హీట్ అయిపోతుంది, వేడెక్కుతుంది అన్నమాట ఇది కూడా. ఇప్పుడు గులాబ్ జామ్స్ చేసుకుందాం. గులాబ్ జాములు మనము చుడతాం కదా, ఇలా అంటాం కదా, అప్పుడు ఇలా సాపుగా రావాలన్నమాట. పగిలిపోయి వస్తే బాగా కనిపించదు, బాగా కనిపించకపోతే తినబుద్ధి అవ్వదు.
చూడండి గైస్, ఫస్ట్ అయిపోయినవి ఇవి, ఫస్ట్ వాయి. ఇవి అన్నీ నేను త్వర త్వరగా ఫ్రై చేసేసి వస్తా, ఎందుకంటే కెమెరా నేను తన్నుకొని దాని మీద పడ్డాను అనుకోండి, వద్దు కదా, అందుకే వస్తా. గైస్ అది పాకం ఆల్మోస్ట్ అయిపోయింది. దీని లోపల ఎలా ఉందో చూపిస్తాను. చిడి అవి ఫ్రై అవుతుంటే ఇలా తినేయకూడదు మధ్యలో. చూడండి గైస్, అసలు పర్ఫెక్ట్ వచ్చాయి. గులాబ్ జామున్లో ఏంటి స్పెషాలిటీ తెలుసా? ఇప్పుడు మనము చుడతాం కదా, అస్సలు పగుళ్ళు రాకుండా ఉండాలి. ఇలా సాపు ఉండాలన్నమాట. సాపుకు వస్తే మీరు గులాబ్ జామ్ చేయడం మీకు వచ్చేసినట్టే. సో ఇప్పుడు పాకం ఇందాక స్టవ్ ఆపేసాను, ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేసేద్దాం. సో పాకం కూడా అయిపోవచ్చింది. సో ఇప్పుడు ఇది మరుగుతున్న టైంలో మనము ఇలాచీ ఇంకా మిరియాలు పొడి వేసుకుందాం ఫ్లేవర్ కోసం. అయిపోయింది గులాబ్ జామున్. మీకు లోపల చూపిస్తా, ఓకేనా? కనిపిస్తుందా? గులాబ్ జామున్ ఎలా ఉంటుందో అలానే ఉంది. సో ఎనీవేస్ అంతే గైస్, ఎక్కువ షుగర్ తినకండి, మంచిది కాదు హెల్త్కి. ఎప్పుడో అంటే పర్లేదు, మేము ఈ ఇంట్లో గులాబ్ జామున్ చేసుకొని ఎంతో కాలమైంది. That క్రే క్రేవింగ్స్ వచ్చేటప్పుడు నేను అస్సలు కంట్రోల్ చేసుకోలేను ఫుడ్ విషయంలో. So Okay guys, this is all for today. Thanks for watching. See you all in the next vlog. Don't forget to like, share and subscribe to our YouTube channel. Bye.